హాయ్ ఉండు హాయ్ అండి, welcome to my channel Priya cooking and vlogs. ఈరోజు సుబ్రహ్మణ్య షష్టి కదా. ఇక్కడ కాకినాడలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెలిసిన టెంపుల్ ఒకటి ఉంది. అక్కడ ఈరోజు సుబ్రహ్మణ్య షష్టి రోజు తీర్థం జరుగుతుంది. కాబట్టి మీ నేను మా పిల్లలిద్దరితో కలిసి అక్కడికి వెళ్తున్నాను. అక్కడ ఎలా ఉంటుంది ఆ తీర్థం అన్నీ మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ప్లీజ్ మీరు చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నువ్వు మాట్లాడు.
హాయ్ అండి అందరికీ నమస్తే.
దగ్గరికి దగ్గరికి.
హాయ్ అండి అందరికీ నమస్తే. నా పేరు నేహన్ శివ.
ఎలా ఉన్నారు అందరూ?
ఎలా ఉన్నారు అందరూ?
బాగున్నారా?
బాగున్నారా? మేము బాగున్నాం.
టిఫిన్లు తిన్నారా?
మీరు తిన్నారా?
భోజనాలు తిన్నారా?
భోజనాలు తిన్నారా?
రాత్రికి భోజనం చేశారా?
రాత్రి భోజనం చేశారా?
సరే, బాయ్.
సరే.
పద పద.
హాయ్ అందరికీ నమస్తే.
నోరు మీవే. దిగు కిందకు పడ్డావంటే మూతిపళ్ళు రాలిపోతాయి. దిగు దిగు కిందకి, డ్రెస్ పాడైపోద్ది. ఇంటి దగ్గర నుంచి బయలుదేరి గుడికి వచ్చేసాము. ఆటోలో వద్దాం అనుకున్నాము, కాకపోతే ఆటోలో అయితే ఇంకా ఫ్రంట్ని ఆపేస్తున్నారు, మళ్ళీ ఎక్కువసేపు నడాలని చెప్పి ఇంకా స్కూటీ మీద మా ముగ్గురు స్కూటీ, పిల్లలు నేను స్కూటీ మీద వచ్చేసాము.
లైటింగ్ పెద్దది లేదే. కళ్ళల్లో పడిపోతాను నేను.
అంకుల్ గారు ఆంటీ వెనక స్కూటీ మీద వేరే స్కూటీ మీద వచ్చారు.
కిరణ్య సరిగ్గా ఉండు, కుదురుగా ఉండు.
ఇంకా మా పిల్లలు ఈ బొమ్మలన్నీ చూసి ముందు బొమ్మలు కొనే కొనే అని చాలా గోల పెట్టేశారు. ఇంక గుళ్ళోకి వెళ్ళి వచ్చి కొంటానని చెప్పి వాళ్ళు ఎలాగో మెల్లగా గుళ్ళోకి తీసుకెళ్ళాను.
కొందాంలే.
గుడి నుంచి వచ్చిన తర్వాత వాడికి ఏవో బొమ్మలు కావాల్సినవి ఏవో ట్రైన్ బొమ్మ ఒకటిని, నెక్స్ట్ బార్బీ ఏదో కొనుక్కున్నాడు.
ఫోన్ ఆపట్టాడు బొమ్మలు కొందాం. ముందు జోజికి దండం పెట్టేసి. ఏదంటే గుడి ఇదేనా కాదా? దుర్గా మల్లేశ్వర స్వామి గుడా? దా బోల్డ్ బొమ్మలు ఉన్నాయి, నీకేం కావాలో కొంటానులే. ఏ పర్లేదు, నువ్వు ఉంచు. చూసుకోరా.
ఎక్కుతావా? ఏం ఎక్కుతావు? కారు ఎక్కుతావా? ఎక్కుతాను లేదా?
ఇది స్వయంగా వెలిసిన దేవాలయం అంట. అందుకే జనం కూడా చాలా రష్గా ఉన్నారు.
ఆంటీ
ఎక్కడెక్కడి నుంచో జనాలు వచ్చారు.
సరే.
మేము ఫైవ్ థర్టీకి ఆ టైంకి వెళ్ళాం కనుక పెద్దగా జనాలు ఎవరు లేరు. దర్శనం మాకు ఈజీగానే అయిపోయింది. కాకపోతే మేము దర్శనం చేసుకొని వచ్చేసరికి ఫుల్ రష్గా ఉంది మొత్తం గుడి అంతా కూడానా.
ఇదా ఆంటీ?
ఈ కొలను కూడా రాజుల కాలం నుంచి ఉన్న కొలనంటండి. ఈ కొలంలోనే అందరూ <clears throat> దీపాలు వదులుతున్నారు. ఇంకా మేము పిల్లలతో ఉన్నాం కదా, దిగి కింద వదిలితే వీళ్ళు ఆ నీళ్ళతో ఆడతారంటారు, ఎక్కడైనా జారిపోతారేమో అన్న భయంతో మరి ఇంకా నేను కిందకి తీసుకెళ్ళలేదు.
వద్దు
ఇక్కడ మా పిల్లడు వెళ్దాం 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 అని గోల చేస్తున్నాడు. ఇంకొద్దు బాబోయ్, తర్వాత ఎప్పుడో మనం ఖాళీగా ఉండేటప్పుడు చేద్దాం చూద్దామని చెప్పి తీసుకెళ్ళిపోయాను.
వద్దు బాబు, మీతో నేను వెళ్ళలేను కిందకి.
లైటింగ్ అది కూడా చాలా బాగా పెట్టారండి, చాలా బాగుంది టెంపుల్ కూడానా.
తీసుకో, ఏం కావాలి తీసుకో, ఏం కావాలి? వద్దా? నీకేం కావాలమ్మా? ఏం బొమ్మరా అది?
ట్రైన్ అమ్మ, ట్రైన్
కూర్చో. రేపటికి ఆ ట్రైన్ బోగీలన్నీ నిండిపోయి అది ఎలా అంటే అలా తయారవుతుంది, అంతేనా? సరిగ్గా కూర్చో, సరిగ్గా కూర్చో, అలా ఎడమాట వేసుకుని కూర్చోకూడదు. నీదేంటి?
కాదు,
ఇదేమవుతుంది రేపటికి? దెయ్యం పిల్ల అయిపోద్ది. ఆ జుత్తులో ఎర్రపోసుకొని రేపటికి మళ్ళీ మీకు బార్బీ బొమ్మ చూపిస్తాను. అది బార్బీ బొమ్మ ఇంకేమైనా బొమ్మ అని మీరు గుర్తుపట్టలేరు, అలా తయారు చేసేస్తుంది కదా.
బూతుంది
ఇదేంటి కూతురా? బార్బీ కూతురా? నీ కూతురా?
బాబీ.
రేపటికి పట్టాలని తప్పిపోతాయి కదా.
ఇది సరిపోదు. ఈ ట్రైన్
ఏటి సరిపోదు?
ఇది ఇది సర్కిల్గా వస్తుంది అంతే. ఈ ట్రైన్ ఏమో వెళ్తుంది.
ఎంత కొన్నావురా?
ఎంత బా ఎంత
ఎంత ఎంత ఏమో నాకు తెలీదు, నాకు తెలీదు.
Two fifty
One fifty.
One fifty two fifty ఎంత వస్తుంది?
ఓపెన్ చేయకు.
ఇంకెన్ని ఫోటో?
ఆ రోజు రాత్రికే మొత్తము ఆ బొమ్మలన్నీ ఓపెన్ చేసేసారు. ఈ పట్టాలు అయితే ఏ మూల ఏ పట్టం ఉందో ఎవరికి తెలియదు. మొత్తం ట్రైన్లు బోగీలు ఇడిపోయి పట్టాలు ఇటే వెళ్ళిపోయి, మా పాప బార్బీ కూడా శుభ్రంగా తలకాయ తీసేసి, చేతులు తీసేసి, కాళ్ళు తీసేసి అది కూడా దెయ్యం బొమ్మలా తయారు చేసేసింది. గుడికి వెళ్ళి దేవుడికి కొబ్బరికాయ కొట్టకపోయినా ఊరుకుంటారు కానీ పిల్లలు మట్టుగా ఎక్కడికైనా వెళ్తే బొమ్మలు కొనకపోతే ఊరుకోరు కదా. ఇంకా తప్పక తీసుకున్నాను ఈ బొమ్మలు అవిని.
తెచ్చిన ట్రైన్ అంత అప్పుడే చూసేస్తున్నారు అయితే.
ఒక్కరోజేలేండి ఈ బొమ్మలు కొన్నాను. ఎంత కాస్ట్లీ పెట్టి కొన్నా ఒకే రోజు బొమ్మలంతా అయిపోతాయి అంతే.
ఆ? ఉమ్.
మొత్తం ఎలా చూడాలి?
ఏంటి?
మరి మొత్తం ఎలా చూడాలి?
ఎలా చూస్తావేంటి? ఫస్ట్ టైం చూడడం ఏంటి?
ఫస్ట్ టైం చూసాడు ఇది.
ఎప్పుడు ట్రైన్ చూడలేదా? ఆ, ఇటు చూడు.
చేసాను చేసాను. ఎప్పుడు ఓపెన్ చేస్తుంది మా ఆకలి మూతిలో.
ఇదండి మా వీడియో. మీకు కానీ నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నేను చెప్పు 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 ప్లీజ్ లైక్
ప్లీజ్ లైక్ చేయకండి.
సబ్స్క్రైబ్.